మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆస్తులకు సంబంధించిన వ్యవహారాలు ముందుకు వచ్చి మీకు అనుకూలంగా కొనసాగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా మిమ్మల్ని సంతోషపరుస్తాయి. వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మకర రాశివారు ఈరోజు మీ కులదేవతకు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి సమర్పించండి. మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కానీ మానసికంగా కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఆలోచించి ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మంచి చేస్తాయి, లాభాన్ని తెచ్చిపెడతాయి. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క సహకారము ఈరోజు సంపూర్ణంగా ఉంటుంది. కుంభరాశి వారు ఈరోజు దుర్గాదేవికి మూడు వత్తులతోని దీపాన్ని వెలిగించి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. కానీ ఊహించని ఖర్చులు మీ ముందుకు వస్తాయి. జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయండి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. శుభవార్తను వింటారు. మీనరాశి వారు ఈరోజు భ్రమరాంబాదేవ్యై నమః అని చెప్పి ఆ యొక్క అమ్మవారుకు ఐదు వత్తులతోని దీపాన్ని వెలిగించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ఇది నేటి గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు.